హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను కాకరకాయ, మా చెట్టు కాకరకాయలను కోసి అస్సలు చేదు లేకుండా ఫ్రై చేశానండి. మరి మీరు కూడా ఎలా చేయాలో నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. అయితే అసలు ఇంత కూడా చేదు లేకుండా ఈ కాకరకాయని ఎలా ఫ్రై చేయాలో నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా, క్లియర్గా చాలా విధంగా చెప్పాను. దీంట్లో నేను వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, కారం వేసి చేశాను. నిజంగా దీంట్లో ఒక 0% కూడా చేదుదనం అనేది 1% కూడా లేకుండా చేశాను ఫ్రెండ్స్. నేను తిన్నారంటే మీరే చెప్తారు. మరైతే కాకరకాయ వెల్లుల్లి కారాన్ని టేస్టీగా చేదు లేకుండా ఎలా చేయాలో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు ఇదిగోండి, మా చెట్టు కాకరకాయలు మా హస్బెండ్ కోసిచ్చారు. ఇవి చిన్న సైజ్ కాకరకాయలేనండి, మీరు పెద్ద అయినా పర్లేదు, ఏ సైజ్ కాకరకాయ అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ప్లేట్లో తీసాను కాకరకాయలన్నీ, చూసారా? ఇప్పుడు దీన్ని నేను వాష్ చేస్తాను నీట్గా. ముందుగా చూసారా, చెట్టు కాయలతో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా చెట్టు కాకరకాయలతో ఇలా కోసి హార్వెస్టింగ్ చేసి నాకు ఇలా ఫ్రై చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. చూసారా, ఇవన్నీ మా చెట్లు. ఇవి కాకరకాయ చెట్టు, బత్తాయి చెట్టు అన్నీ నేను షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను, చూడండి తప్పకుండా. నేను నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడైతే పైన ఈ తొక్కని లైట్గా గీకేసి అటు ఇటు తొడియాలు తీసేయడమే. మరీ ఎక్కువ మందంగా తీయాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా తీసామా లేదా అన్నట్టు తీయాలి. మీకు చూపిస్తాను నేను. తీసి అటు ఇటు తొడియాలు తీసేయాలి. ఇప్పుడు చూద్దాం, నేను ఒక రెండు శాంపిల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా తీసామా లేదా అన్నట్టు చూసారా, మరీ మందంగా తీయకూడదు. కాకరకాయల్లో ఇలాగా పైన గరుకుపాటు మొత్తం గీకేసి తీసేయడం వల్ల మనకి చేదు అనేది సగానికి సగం తగ్గిపోయింది. దాని తర్వాత ఇదిగోండి, పీసెస్ని ఇలా రౌండ్ పీసెస్గా చేసుకోవాలి. కాకరకాయని ఇలాగ రౌండ్గా చేసేసుకుని
ఇది అక్కడ కాసేది.
దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుని ఇలా ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసాను.
కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగా స్టవ్ మీద పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ వరకు పెట్టి దాని తర్వాత దీంట్లో నుంచి వాటర్ని సపరేట్ చేసేయాలి మనం. ఈ విధంగా వాటర్ సపరేట్ చేసేసి ఒక జల్లెడలో తీసుకుని డ్రై చేసేసి పక్కన పెట్టేయాలి ఆ పీసెస్ని మనం. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఈ విధంగా దీనికి ఉప్పు పసుపు బాగా పట్టి పైన గరుకుపాటు గీకేయడం వల్ల మనకి చేదు అనేది ఇప్పుడు 70% వరకు పోయింది. ఇప్పుడు నెక్స్ట్ 30% ఎలా పోవాలో, పిల్లలు చేదు లేకుండా ఎలా తినాలో చూపిస్తాను. ఒక కడాయి పెట్టేసి అందులో 2 స్పూన్స్ అంతా ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఈ కాకరకాయ ముక్కల్ని దీంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేద్దాం. ఈ కాకరకాయ ముక్కలు సగానికి సగం క్రిస్పీగా అయ్యే వరకు మనం దీన్ని కలుపుతూ ఉండాలి. మందమాటి చెంచా కాకుండా ఇలా పల్చటి చెంచా కానీ లేదంటే అట్లకర్ర కానీ ఏదైనా ఉంటే ఇలా పెట్టుకుంటే మనకి ముక్క అనేది ఇరగదు. దీంట్లో కొద్దిగా సాల్ట్ ఇందాక వేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫ్రైకి సరిపడా వేసేసాను, ఇంకా వేయాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో మనం కాకరకాయలు కోసిన తర్వాత పండిపోయిన గింజలు ఏమైనా ఉంటే దాన్ని తీసేయడమే మంచిది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కరకరలాడే విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి మనం.
हाँ
ఇలా ఈ విధంగా 5-5 మినిట్స్కి ఒకసారి దీన్ని మనం కలుపుతూ ఉండాలి.
तू पढ़ ले तो उसको दोसा सीख ले बा। बैठ जा।
ఇది అయ్యేలోపు మనం దీంట్లో వేయాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక జార్ తీసుకుని దాంట్లో నేను ఒక 4 స్పూన్స్ అంతా పుట్నాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అందులో ఇప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక ఇంచ్ అంత ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా చేసి వేసాను. అండ్ నెక్స్ట్ దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేస్తున్నాను. ఫ్రెండ్స్, దీంట్లో ఏది స్కిప్ చేయొద్దు, అన్నీ వేస్తేనే మనకి టేస్ట్. కావాలన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనలే. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసేద్దాం. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ విధంగా పౌడర్ అవ్వాలి. ఈ పౌడర్ అయిన తర్వాత దీంట్లో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేద్దాం. ఇవి రెండు వేసిన తర్వాత ఎక్కువసేపు తిప్పకూడదు మిక్సీ, జస్ట్ ఒకసారి ఇలా తిప్పి మనం ఆఫ్ చేసేయాలి నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఈ విధంగా మనకి గ్రీనిష్గా అయింది పౌడర్. ఇప్పుడు ఒకసారి కాకరకాయ ఫ్రై ఎక్కడి వరకు వచ్చిందో చూసి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయింది కాబట్టి చక్కగా క్రిస్పీగా అయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసాను నేను. సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసేద్దాం సరిపడా టేస్ట్కి, రుచికి తగినంత వేసాను. ఇప్పుడు ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో పౌడర్, ఆ పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి ఇలాగా కలిపేద్దాం. ఈ పొడి మిశ్రమాన్ని వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు పెడితే దాంట్లో ఉన్న పచ్చిదనం ఏదైనా ఉంటే లాగేసి మనకి ఫ్రై అనేది స్మెల్ లేకుండా చక్కగా చేదు లేకుండా బాగుంటుంది. మిగతా 30% కూడా మనకి ఈ పౌడర్ వేసిన తర్వాత చేదుదనం పోయింది. మా బాబు కూడా ఈ కాకరకాయ ఫ్రైని చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడు. పిల్లలకి మనం వాళ్ళు తినని వెజిటబుల్ని వాళ్ళు తినేలాగా మనం చేసి పెట్టడమే మన అమ్మల టాలెంట్. నేను చేసిన ఈ కాకరకాయ ఫ్రై అయితే మా ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టం. సో 100% గ్యారంటీతో చెప్తున్నాను, ఈ విధంగా కాకరకాయ చేస్తే కనుక కాకరకాయ అసలు ముట్టుకోని వాళ్ళు కూడా డెఫినెట్గా దీనికి ఫిదా అయిపోతారు, ఫేవరెట్ అయిపోతారు. సో ఈ వీడియో చూసి డెఫినెట్గా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడతారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో చూడండి. ఇప్పుడు దీంట్లో సైడ్ డిష్గా, ఇది సైడ్ డిష్ కదా, దీంట్లో నేను మజ్జిగ చారు చేశాను. దాంట్లోకి సైడ్ డిష్గా ఈ కాకరకాయ ఫ్రైని మేము తింటాం కాంబినేషన్, లేదంటే పచ్చి పులుసు చారు ఏదైనా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. అల్లా హాఫీజ్.